సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni. ఈరోజు నేను వినిపించబోతున్న కథ ఠాకూర్ కా కువా. మున్షీ ప్రేమ్ చంద్ రచించిన ఈ కథ ప్రసిద్ధి కాంచిన కథ. పాఠశాల విద్యార్థులకు పాఠ్యాంశంగా కూడా ఈ కథ ఉన్నది. చిన్నప్పుడు నేను ఈ కథని పాఠ్యాంశంగా చదువుకున్నాను. అదే కథని ఇప్పుడు మీకు చదివి వినిపించబోతున్నాను. ఈ కథ బుగతగారి నుయ్యి అనే పేరిట తెలుగులో అనువదించబడింది. అనువాదం పురిపండ అప్పలస్వామి. విశ్వకథా వీధి 4వ భాగం నుండి ఈ కథను సేకరించటమైనది. మిత్రులారా, ఇది చాలా చిన్న కథ, తప్పకుండా వినండి. ఇంకా మీ ఇంట్లో పిల్లలకు కూడా వినిపించండి. ఒకప్పుడు అస్పృశ్యత ఎంత దారుణంగా ఉండేదో, తాగునీటికి కూడా అలమటించిన నిమ్న కులాల వారి బాధలను ఈ కథలో ప్రేమ్చంద్ హృదయంగా చిత్రీకరించారు. ఈ కథ విన్న తర్వాత మీరు కూడా అయ్యో పాపం అనుకుంటారు. తప్పకుండా పూర్తిగా కథ వినండి. కథపై మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాము. బుగతగారి నుయ్యి. గురువులు ముంత నోటికి తగిలించగానే ఘాటైన కంపు కొట్టింది. భార్య గంగితో అన్నాడు, ఏం నీళ్ళివి? చచ్చిన కంపుతో తాగటానికి వీలు లేకుండా ఉన్నాయి. గొంతుకు ఎండిపోతుంటే నువ్వు మురుగునీళ్లు తాగించేస్తున్నావు. గంగి రోజు సాయంకాలం నీళ్లు నింపి తెస్తుంది. నుయ్యి చాలా దూరం, మాటిమాటికి వెళ్ళటం కష్టం. నిన్న తెచ్చినప్పుడు వాసన ఏమీ లేనే లేదు, ఇవాళ ఎక్కడిది? ముంత ముక్కు దగ్గర పెట్టి చూసింది. నిజంగా కంపు కొడుతోంది. నూతిలో ఏదో జంతువు పడి చచ్చి ఉండాలి. కానైతే ఎక్కడి నుంచి వస్తాయి నీళ్లు? బుగతగారి నుయ్యి దగ్గర అడుగు పెట్టనివ్వరు. దూరం నుంచే కదమాయిస్తారు. శెట్టిగారి నుయ్యి ఊరికి ఆ మూల అయినా అక్కడ మాత్రం తోడుకొనిస్తారా? మరి నాలుగో నుయ్యి ఊళ్ళోనే లేదు. గురువులు కొన్నాళ్లుగా జబ్బుతో పడి ఉన్నాడు. కొంచేపు దాకా దాహం ఆపుకుని ఊరుకున్నాడు అతను. ప్రాణాలు ఎగిరిపోతున్నాయి. దాహం ఆపుకోవటం కష్టం. తే అవేతే, ముక్కు మూసుకుని కొంచెం తాగేస్తాను అన్నాడు భార్యతో. నీళ్ళిచ్చింది కాదు గంగి.
చెడు వాసన వస్తున్న ఆ కుళ్ళు నీళ్లు తాగేస్తే జబ్బు నెమ్మళించదు, ముదురుతుంది. ఈ మాత్రం తెలుసు ఆమెకు. కానీ నీళ్లు మరిగిస్తే వాసన పోతుందని మాత్రం ఆమెకు తెలియదు. ఇవెలా తాగుతావు? ఏ జంతువు పడి చచ్చిందో, మంచినీళ్లు తెస్తానుండు అంది. గురువులు ఆశ్చర్యంగా చూశాడు. మరెక్కడ తెస్తావు? బుగతగారి నుయ్యి, శెట్టిగారి నుయ్యి ఉన్నాయి కదా, ఓ ముంతెడు తీసుకొనివ్వరా. కాలో చెయ్యో విరగ్గొట్టుకు వస్తావు అంతే, లాభం లేదు. నోరు మూసు కూర్చో. బాపనాళ్ళు దేవతలు శాపనాకారాలు పెడతారు. బొగత దుడ్డుకర్ర గిరవాటేస్తాడు. శెట్టి ఒకడైతే ఐదిచ్చుకుంటాడు. బేదోళ్ల బాధ ఎవడికి కావాలి? మనం సచ్చినా మన గుమ్మం ఎవడు తొంగి చూడ్డు. భుజం పట్టడం అటుండని. ఇలాంటోళ్ళు నూతిలో నీళ్లు ముంచనిస్తారటే. గురువులు మాటలు అక్షరాల నిజం. గంగి తిరిగి జవాబు చెప్పలేకపోయింది. కానీ ఏమైనా కంపునీళ్లు మాత్రం తాగనివ్వలేదు గురువుల్ని. రాత్రి 9 గంటలవుతుంది. అలసిపోయిన కూలి జనం నిద్రపోయారు. బుగతగారి గుమ్మంలో మాత్రం 10-12 పోకిరీ మనుషులు పోగయ్యారు. బహిరంగంగా ముఖాముఖి వీరత్వం చూపించిందికి ఈ దినాల్లో అవకాశం లేదు. దానివల్ల లాభమూ లేదు. దావాలు, వాటి మీద ప్రగల్భాలు దణు తెరిగిపోతోంది. ఒక ముఖ్యమైన కేసులో బుగత ఎంత తెలివితేటలు చూపెట్టాడని, ఎంత ఒడుపుగా ఇన్స్పెక్టర్ని లంచం మేపి తేలిపోయాడని, ఎంత చలాకీగా నకళ్ళు సంపాదించాడో. నాజరు, హెడ్ గుమస్తా వీల్లేదు కాక వీల్లేదన్నారు. నకళ్ళు ఒకరు 50 అడిగితే ఒకరు 100 అడిగారు. చిల్లిగవ్వైనా ఇవ్వకుండా నకళ్ళు ఉడాయించాడో బుగత. పనిచేస్తే ఒడుపు తెలియాలి. ఈ సమయంలో నూతికి నీళ్లకు వచ్చింది గంగి. దీపం బుడ్డి మసక వెలుగు నూతి మీద పడుతోంది. నూతి గోడచాటుని అవకాశం కోసం కనిపెట్టు కూచుంది గంగి. ఈ నూతి నీళ్లు ఊరంతా తోడుకుంటారు, అందరూ తాగుతారు. బుగతగారి నుయ్యి అది. ఎవరికీ అక్కడ నిషేధం లేదు. ఒక్క ఈ అభాగ్యులు మాత్రం నుయ్యి ముట్టటానికి వీల్లేదు. గంగి హృదయంలో తిరుగుబాటు లేస్తోంది. క్రమాగతంగా వస్తున్న నియమాల మీద, జబర్దస్తీల మీద ఆమె మనసులో తృణీకారం తలెత్తుతోంది. మేం తక్కువ, వీళ్ళు ఎక్కువ. ఎందుకో వీళ్ళు మెళ్ళో దారపోగులు వేసుకుంటారనా? ఇక్కడ చేరిన వీళ్ళంతా ఒకరికంటే ఒకరు గటికిలు.
దొంగతనాలు చేస్తారు, ఫోర్జరీలు చేస్తారు, అబద్ధం కేసులు పెడతారు. ఈ బుగత అవాళ గొల్లవాళ్ల గొర్రె ఎత్తుకుపోయి చప్పరించేశాడు. ఈ బడిపంతులు ఇంట్లో ఏడాది పాటు జోదం రాంభజనలా ఉంటుంది. ఈ శెట్టి నెయ్యిలో నూనె కలిపేసి అమ్మేస్తాడు. వీళ్ళ జిమ్మపడ కూలి చేయించుకుంటారు. డబ్బులు అడిగితే మాత్రం ఇంట్లో పీనికిపోతుంది. ఎందులో వీళ్ళు మాకంటే గొప్ప అంట. నోరులో గొప్ప. మేం వీధుల్లో కేకలు వేసుకు తిరగం, మేం గొప్ప మేం గొప్ప అని. నేను ఊళ్ళో కాలెడితే చాలు వీళ్ళ కళ్ళు ఎర్రపడతాయి. ప్రతి బాడుకోవు ఎగాదిగా చూసేవాడే. వీళ్ళ కళ్ళల్లో జీడి పోసెయ్య గొప్పవాళ్ళమని ఇరగబడిపోతారు మళ్ళీ. నూతికి ఎవరో వచ్చిన చప్పుడయింది. గంగిగుండెలు దపదపలాడాయి. కనపడితే మరేమైనా ఉందా? ఒక్క తావు ఊరికే పోదు. తాడు కడవ పుచ్చుకుని వంగి వంగి ఒక చెట్టు చాటుకి చీకట్లోకి వెళ్ళిపోయింది గంగి. ఎన్నడైనా ఎవళ మీదైనా దయ అన్నది పుడుతుందా వీళ్ళకి? పాపం అవాళ రాముల్ని అలా కొట్టారు. నెలల తరబడి రక్తం కక్కుకుంటూనే ఉన్నాడు వాడు. వెట్టి చాకరీ చెయ్యలేదని వాడి మీద వీళ్ళ పెద్దరికం, వీళ్ళ పెద్దరికం మండిపోను. ఇద్దరు స్త్రీలు నీళ్ల కోసమని నూతిపళ్ళెం మీదకి వచ్చారు. మింగటానికి దయచేసి తాజా నీళ్లు తెమ్మని హుకుం వేశారు. ముందే ఉంచుకుంటేనేం కడవల కోసం డబ్బులు లేవు పాపం. మనం కొంచెం కూర్చుంటే చాలే వీళ్ళకి మండుకొస్తుంది. తోడి తెస్తే తెలుస్తుంది. ఓ హుకుం వేస్తారు తాజా నీళ్లు తెండని. మనం వాళ్ళ తొత్తులమైనట్టు. తొత్తులం కాకపోతే మరేమిటి? కూడు గుడ్డ పుచ్చుకోవటం లేదు. మండించుకు మరింత. రోజంతా పనిచేసి కాస్త విశ్రాంతి కోసం ప్రాణం కొట్టుకుపోతుంది. ఇంత పని మరెక్కడన్నా చేస్తే ఎంతో తీరుబాటు దొరికేది. పైకి మాత్రం తీపి మాటలాడతారు. పని చేసి చేసి చచ్చిన వీళ్ళ నోళ్ళు తిన్నగా తిరగవు. ఇద్దరు నీళ్లు ముంచుకు వెళ్ళిపోయారు. గంగి చెట్టు చాటు నుంచి నూతి చీడి మీదకి వచ్చింది. పోకిరి ముఖ వెళ్ళిపోయారు. బుగత వీధి తలుపు వేసుకున్నాడు. పడుకోవటానికి వాకిట్లోకి వెళ్తాడతడు. గంగి తేలికగా నిట్టూర్చింది. ఎలాగైతేనేం తనకు అడ్డు లేకుండా అయింది. అనగా అనగా ఒక రాజకుమారుడు అమృతం దొంగిలించటానికి వెళ్ళినప్పుడైనా ఇంత భద్రంగా అడుగులు వేసి ఉండడు. నెమ్మదిగా బిగబట్టిన పాదాలు నూతి పళ్ళెం మీద వేసింది గంగి. ఇలాంటి విజయం తన జీవితంలో ఎన్నడూ తన అనుభవంలోకి రాలేదు. తాడు ఉరిపోసి కడవకి తగిలించింది. కుడిపక్క ఎడం ప్రక్క జాగ్రత్తగా పరికించింది.
శత్రువుల దుర్గానికి సొరంగం తవ్వటానికి ప్రారంభించిన సిపాయిలా ఉందామె. పట్టుబడితే ప్రాణాలు దక్కవు, ఒళ్ళు హూణమైపోతుంది. ఎన్నో దేవతలకు మొక్కింది. ధైర్యం బిగపట్టింది. కడవ నూతిలో వేసింది గంగి. మెల్లిగా మరీ మెల్లిగా నూతిలో మునకలు పెట్టింది కడవ. చిటుక్కుమని కూడా చప్పుడవలేదు. 2-3 పారలు తొందరగా లాగింది గంగి. నూతి చివరిదాకా వచ్చేసింది కడవ. మాంచి పహిల్వాన్ అంత జోరుగా లాగలేడేమో. కడవ అందుకోవటం కోసం నూతి మీదకి వంగింది గంగి. ఇలా ఆమె వంగిందో లేదో దభీమని తెరుచుకుంది బుగతగారి తలుపు. పెద్ద పులి నోరన్నా అంత భయంకరంగా ఉండదు. గంగి చేతిలోంచి తాడు జారిపోయింది. గుభీమని కడవ నూతిలో పడిపోయింది. ఎంతోసేపు నూతిలో కెరటాల చప్పుడు. ఎవరది ఎవరది కేకలు వేస్తూ నూతి దగ్గరికి వచ్చేస్తున్నాడు బుగత. నూతి పళ్ళెం మేంచి గెంతేసి పారిపోయింది గంగి. ఇంటికి వచ్చి చూసేసరికి ముంత నోటికి తగిలించి ఆ కుళ్ళుకంపు నీళ్లే తాగేస్తున్నాడు గురువులు. బుగతగారి నుయ్యి మున్షీ ప్రేమ్ చంద్ రచించిన కథ విన్నారు కదా ఫ్రెండ్స్. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ మిత్రులకు బంధువులకు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలెన్నో నా ఛానల్లో పొందుపరిచి ఉంచాను. మరో 2-3 కథలను కూడా విని మీ మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ, ఎదురు చూస్తూ ఉంటాను. మళ్ళీ రేపే మరో మంచి కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల సమాహారం Vanaja Tatineni వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.